శరీరంలో వేళ్లల్లో నొప్పి ఉందా? ఇలా వేళ్లల్లో, జాయింట్స్లో గనక నొప్పి, కాళ్లల్లో, ఇంకా
కాళ్ళల్లో నొప్పి ఉంటుందండి. తల భారంగా ఉంటుందండి.
రూబీ గారు, మీ శరీరంలో చేతబడి యొక్క ప్రభావం ఉంది. మీపై మాటి మాటికి చేతబడి ప్రయోగం చేసి కష్టపెడుతూ ఉన్నారు. మీ కాళ్లల్లో నొప్పి ఉంది, కండరాల్లో నొప్పి ఉంది, తల భారంగా ఉంటుంది. చింతించకండి, తగ్గిపోతుంది. మీ బొమ్మ తయారు చేసి మధుమేహ వ్యాధి వచ్చేలా చేశారు. అంటే మీ యొక్క బొమ్మను తయారు చేసి వేరే ఎవరికో ఉన్న షుగర్ వ్యాధిని మీ శరీరంలో ప్రవేశపెట్టారు. షుగర్ వ్యాధితో చనిపోయిన వ్యక్తి యొక్క చితాభస్మాన్ని తీసుకొని దాంతో ఒక బొమ్మ తయారు చేసి మీపైన ఆ వ్యాధి వచ్చేలా ప్రయోగం చేయడం జరిగింది. అందుకే మీకు ఈ వ్యాధి రావడం జరిగింది. అందుకే చాలా తక్కువ వయసులో వచ్చింది. నిజానికి ఈ వయసులో షుగర్ వ్యాధి అనేది రాకూడదు. ఇంకా చూడండి, దీని యొక్క ప్రభావం అనేది చాలా ఎక్కువ మొత్తంలో కూడా ఉంటుంది. దీనివల్ల శరీరంలోని ప్రతి జాయింట్లో కూడా మీకు నొప్పి కలుగుతూ ఉంటుంది, బలహీనత కలుగుతుంది. అవునా?